Hi friends, మీరు RUDHRANIHAN. ఇక ఏం లేదు, ఈ కనకాల వచ్చినాం. ఇక్కడ మా దోస్తుగా పరిచయం అయ్యిండు. ఈ దోస్త్ ఏమంటాడంటే, మా కోసం ఏం చేస్తున్నావు ఇప్పుడు?
చెట్టు ఎక్కుతున్నా.
దేనికి?
కళ్ళు తీయడానికి.
కళ్ళు అది కాదే, కళ్ళు ఒకటే కాదే, ఇంకోటి ఏంటిది?
కళ్ళు ముంజకాయలు.
ముంజకాయలు వచ్చింది దాని గురించి.
ముంజకాయ. మరి
అందరికి హాయ్ చెప్పు మరి.
అందరికి హాయ్.
కళ్ళు తాగండి, ఆరోగ్యంగా ఉండని చెప్పు.
ఆరోగ్యంగా ఉండండి, ముంజలు తినండి.
Okay, thank you.
Thank you, thank you.
Munjikaya ఈ ఎండాకాలం వచ్చిందంటే ఒక్కసారి ముంజికాయ తినాలి. టేస్ట్ చేద్దాం మరి. సూపర్ సూపర్, చాలా బాగుంది. దీన్ని పట్టుకొని ఏలుంటుంది కదా, దీనిలో పడితే మంచి రసం వస్తుంది. ఇదిగో కొద్దిగా బాగా ముదురున్నాయి కదా, కొద్ది ముదురున్నాయి, ఇంకా మంచిగా ఉండాలి, లేతగా ఉండాలి. పక్కోడు తినేస్తాను తొందరతోని ఇలా అంటారు, అయిపోయింది అంటారు. ఇలా కాదు, పూర్తి తినాలి. ఫ్రెండ్స్, ఇలా నా దోస్తులు ఉన్నారు కొంతమంది, వాళ్ళ కోసం వీడియో చెప్తున్నా.
మాజీ పిట్ సెక్రటరీ గారు తూటు రామస్వామి గారు మమ్మల్ని చక్కగా అరుచుకున్నారు. Thank you very much.